నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. 2047 భారతదేశానికి చాలా కీలకం. ఎందుకంటే 2047లో భారత్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ఆర్థికంగా నిలబెట్టాలని మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే 2047 కల్లా భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చడానికి కొందరు ప్రయత్నం చేస్తున్నారు. అది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారత్ ప్రపంచంలో ఆర్థిక అభివృద్ధిలో 4వ పెద్ద దేశంగా గుర్తింపు పొందింది. తొందరలోనే 3వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనుంది. అయితే దేశంలో అభివృద్ధి ఫలాలు కేవలం కొన్ని సంపన్న వర్గాలకు మాత్రమే పరిమితమవుతున్నాయనే విమర్శలు చెలరేగుతున్నాయి. ఆర్థిక అంతరాయాలు గణనీయంగా పెరుగుతూ ఉండడం, దేశంలో మిలియనర్ల సంఖ్య పెరిగినంతగా సాధారణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడకపోవడంతో మన అభివృద్ధి నమూనాపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కోలుకోలేకపోవడం, వ్యవసాయ రంగం, కుటీర పరిశ్రమలు, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు తగిన ప్రోత్సాహం లభించకపోవడంతో దేశంలో ఉపాధి అవకాశాలు సన్నగిల్లుతున్నాయనే ఆరోపణలున్నాయి. ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతూ ఉండడంతో పారిశ్రామిక అభివృద్ధి సైతం ప్రభావితమవుతుంది. విదేశీ వాణిజ్యంలో లోటు నానాటికి పెరుగుతోంది. భారత్లో తయారీ, atmanirbhar భారత్ వంటి ఘనమైన లక్ష్యాలను ఏర్పరచుకున్నప్పటికీ కీలక రంగాల్లో విదేశాలపై ఆధారపడాల్సి వస్తుంది. మన వనరులను సద్వినియోగం చేసుకుంటూ, మన ప్రజల శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకుంటూ అందరికీ పని, ఆహారం, ఆరోగ్యం కల్పించే అభివృద్ధి నమూనాను చేపట్టాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది. 5.5 దశాబ్దాల ముందే మన ప్రజలకు, దేశానికి అనువైన ఏకాత్మ మానవతావాదంని ప్రతిపాదించిన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అభివృద్ధి ఫలాలు మొదటగా అట్టడుగు వర్గాలకు మాత్రమే చెందాలని బహుశా ప్రపంచంలోనే మొదటిసారిగా స్పష్టం చేసిన నేత ఆయన. ఆ దిశలో అంత్యోదయ కార్యక్రమాన్ని దేశ ప్రజల ముందుంచారు. ఆధునిక భారత రాజకీయాలను మానవత్వం అనే సేంద్రియ పునాదిపై నిలబెట్టడానికి ప్రేరేపించిన అసాధారణ వ్యక్తులలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఒకరు. అంతేకాకుండా ఉపాధ్యాయ మరణానంతరం కూడా ఆయన అనుచరులు, ప్రత్యర్థులు ఆయన గొప్పతనాన్ని కొనియాడుతున్నారు. ఆయన ప్రతిపాదించిన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక మౌలిక విలువలు నేటికి కూడా మన దేశానికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. 2047 నాటికి భారత్ అగ్రరాజ్యంగా ఎదగాలి అనుకుంటే ఆయన చూపిన మార్గమే శరణ్యమని పలువురు ఆర్థికవేత్తలు, విద్యావేత్తలు అంగీకరిస్తున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ అభివృద్ధికి విదేశాలలో, ముఖ్యంగా పాశ్చాత్య దేశాలలో విస్తృతంగా ప్రచారంలో ఉన్న పెట్టుబడిదారీ విధానం, సామ్యవాదాలను అనుకరించే ప్రయత్నాలు జరిగాయి. అయితే నేటికి ఈ విధానాలేవి ప్రపంచ ప్రజలకు శాంతి, సామరస్యం, నిజమైన అభివృద్ధిని కలిగించలేక వాపోతున్నాయి. ఈ విధానాలు స్పష్టమైన విధానపరమైన గందరగోళ కారణంగానే నేడు ప్రపంచంలో అనేక చోట్ల కల్లోల పరిస్థితులు నెలకొన్నాయి. మానవాళి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. అందుకనే అనేక మంది ప్రపంచ ఆలోచనాపరులు నేడు భారతదేశం వైపు చూస్తున్నారు. ఆధునిక భారతదేశ చరిత్రలో మొత్తం మానవాళి వికాసాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్దిష్టమైన ఆలోచనను ప్రతిపాదించిన వారిలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రముఖులని చెప్పొచ్చు.
ఆయన ఓ ప్రముఖ రాజకీయవేత్త అయినప్పటికీ ఆయన తన ఆలోచనలను, రాజకీయాలను పార్టీలకు అతీతంగా వ్యక్తీకరించేవారు. సామాన్య ప్రజలకు మెరుగైన జీవనం ఏ విధంగా కల్పించాలి అని ఆరాటపడుతూ ఉండేవారు. అందుకనే ప్రతి సంవత్సరం పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకొని ఆయన జీవితం, వారసత్వాన్ని గుర్తు చేసుకోవడానికి సెప్టెంబర్ 25న భారతదేశంలో అంత్యోదయ దివాస్ జరుపుకుంటున్నాం. అంత్యోదయ దివాస్ సమాజంలోని చివరి వ్యక్తిని ఉద్ధరించాలనే దృక్పథాన్ని, లక్ష్యాన్ని దేశ ప్రజల ముందుంచుతుంది. ఎవరు వెనుకబడిని ఉండని సమ్మిళిత భారతదేశాన్ని సృష్టించడంపై దృష్టి సారించాలన్నది తెలుస్తోంది. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషిని గౌరవించి రోజుగా ఆయన్ని జయంతిని గుర్తించాలని భారత ప్రభుత్వం నిర్ణయించి 2014లో అంత్యోదయ దివాస్ని మొదటిసారిగా పాటించారు. ఏదేమైనా కానీ ఒక పక్క నుంచి భారతీయ సందర్భంలో అంత్యోదయ అంటే సమాజంలోని చివరి వ్యక్తి ఎదుగుదల, అభివృద్ధితోటి భారతదేశాన్ని 2047 నాటికి అగ్రరాజ్యంగా, అగ్రదేశంగా, ఎకనామిక్లో నెంబర్ 1గా నిలబెట్టడం కోసం ఆ మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే, అదే 2047 కల్లా లవ్ జిహాదో, ల్యాండ్ జిహాదో, తూక్ జిహాదో, ఇంకో జిహాదో, లేకపోతే ఈ మధ్య కాలంలో ట్రెండ్ అవుతుంది I love మహమ్మదో, వీటి పేర్లతోటి ఈ దేశాన్ని భయాందోళనకు గురి చేస్తూ ఈ దేశాల్లోని ప్రజలను ఇస్లామిక్గా మార్చేయాలి, ఇది ఇస్లామిక్ కంట్రీగా మార్చేయాలి, నమ్మిన వాళ్ళు ఇస్లాంలోకి రావాలి, నమ్మని వాళ్ళని కాపీర్లుగా చేయాలి, వాళ్ళను హింసించాలి అనే ఒక ధోరణి కూడా వస్తుంది. చూడాలి మరి 2047కు భారతదేశం ఎలా మారుతుంది అనేది. ఎందుకంటే ఈ రెండిట్లలో ఏ మార్పుకైనా ప్రధాన కారణం ప్రజలు, ప్రజల ఆలోచన. దేశం ధర్మం అంటూ దేశాభివృద్ధి కోసం ఆ పని చేస్తున్న వారి వైపు నిలబడితే 2047 కల్లా ఈ దేశం అగ్రగామిగా నిలుస్తోంది. కాదు అనే భయం గుప్పెట్లో మన ఇంటి దాకా వచ్చినప్పుడు చూద్దాంలే, పక్కింటి పిల్లేగా, పక్కింటి ఆస్తులేగా, పక్కింటోడేగా మతం మారింది అనుకుంటే ఏదో ఒక రోజుకి 2047 కల్లా ఈ దేశం ఇస్లామిక్ కంట్రీగా మారుతుంది. ఏదైనా ప్రజల చేతుల్లోనే ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? ఈ దేశాన్ని ఎలా చూడాలనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.